December thirty first.
Enjoy enjoy.
అయిపోయింది అయిపోయింది
అక్కడ కాదు.
థర్టీ ఫస్ట్ అయితే ఇప్పటి వరకు ఎప్పుడూ మేమైతే సెలబ్రేట్ చేయలేదు. ఈ ఇయర్ అయితే చాలా గట్టిగా సెలబ్రేట్ చేసుకుందాము అని అయితే అనుకొని మా చుట్టాలందరినీ కూడా ఈరోజు పిలిచేసాము. మార్నింగే అయితే మా తాతయ్య, అమ్మమ్మ, అలాగే వైజాగ్ నుంచి మా చెల్లి, మీ అందరికీ తెలుసు కదా లావణ్య, వాళ్ళ ముగ్గురు అయితే మార్నింగే వచ్చారు. ఇప్పటి వరకు మాకు లంచ్ అయ్యి కొంచెం రెస్ట్ తీసుకొని ఇప్పుడైతే ఉన్నాం. ఇప్పుడైతే అందరూ బయలుదేరుతున్నాము అన్నారు. మేము కూడా బయలుదేరుతున్నాము. ఇంతకీ ఎక్కడికి బయలుదేరుతున్నాము అని అయితే మీకు క్వశ్చన్ మార్క్ అయ్యి ఉంటుంది కదా. సో ఎక్కడికి బయలుదేరుతున్నామో వీడియో చూస్తే అర్థమవుతుంది. ఇప్పటి వరకు ఎప్పుడు మేము అక్కడ ఏ సెలబ్రేషన్స్ చేసుకోలేదు. అండ్ ఇప్పుడు ఎంత బాగా సెలబ్రేట్ చేసుకోవడానికి రీజన్ ఏంటి అంటే, రేపటి నుంచి మా వర్క్స్ అన్నీ కూడా ఇప్పటి వరకు జరిగే విధంగా జరగవు. అంతా కూడా ఒక ప్లానింగ్ ప్రకారం ఒక పద్ధతిగా అనుకుంటారు కదా, జనవరి ఫస్ట్ నుంచి ఇయర్ అంతా ఇలా ఉండాలి అలా ఉండాలి అని అయితే అనుకుంటారు కదా. అలాగే మేము కూడా అంటే భీమరాజు గారు, నేను అండ్ మా అత్తయ్య ముగ్గురం కూర్చొని మేము కూడా అనుకున్నాం అనమాట, జనవరి ఫస్ట్ నుంచి ఈ ఇయర్ మొత్తం ఎలా కష్టపడాలి, ఏ విధంగా కష్టపడాలి, వీడియోస్ ఎలా పెట్టాలి, ఇవన్నీ కూడా కూర్చొని ఒక ప్లాన్ అయితే వేసుకున్నాం అనమాట. ఆ ప్లాన్లో భాగంగా రేపటి నుంచి ఫుల్ వర్క్తో అయితే మేము బిజీగా ఉంటాము. సో ఈ రోజు ఫుల్గా ఎంజాయ్ చేసేయాలి అని డిసైడ్ అయిపోయి అందరినీ పిలిచి ఈ పార్టీ అయితే ప్లాన్ చేసాం. రేపటి నుంచి కంప్లీట్గా మా లైఫ్ స్టైల్ అయితే మారిపోతుంది. అందుకోసమే ఈ రోజు మా రిలేటివ్స్ అందరితోటి టైం స్పెండ్ చేయాలి, బాగా ఎంజాయ్ చేయాలనేసి అయితే డిసైడ్ అయిపోయాం. మా ఇంట్లో హడావిడి ఎలా ఉందో చూపిస్తాను రండి. మా అత్తగారు ఏం చేస్తున్నారో చూపిస్తాను రండి. లగేజ్ అనమాట ఇదంతాని. ఎక్కడికమ్మమ్మా?
ఎక్కడికి ఇయ్యాలే ఎంజాయ్ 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 చేయడానికి ఇవన్నీ లగేజీలు అట్టుకుని వెళ్ళిపోవడమే.
ఎంజాయ్మెంట్. మా జాయ్ గడు కూడా ఎంజాయ్ చేస్తున్నాడు ఇక్కడ చూడండి.
ఇదిగో చూడు,
ఇదిగో ఇదిగో జై జై
మా అమ్మాయి పాట పాడుతుంది.
అమ్మ బాబాయ్, థర్టీ ఫస్ట్ నైట్ ఇంకా మళ్ళీ
మందు బాబులో మేము.
అమ్మ బాబాయ్. ఇలా రండి, ఇంకా చూపిస్తాను కొంతమందిని. అండి ఇక్కడ మా తాతయ్య మా అమ్మమ్మ చక్కగా ముచ్చట్లు పెట్టుకుంటున్నారు, కష్ట సుఖాలన్నీ చెప్పుకుంటున్నారు అనమాట. చూసారు కదా, అందరూ అయితే రెడీ అయిపోయారు, మా జాయ్ గడితో సహా అందరు రెడీ అయిపోయారు. నేను ఒక్కదాన్నే లేటు. నేనైతే ఇప్పుడు రెడీ అయిపోతాను. రెడీ అయిపోయిన వెంటనే వెళ్ళిపోదాం మనం అందరం కలిసి పార్టీ ప్లేస్కి.
ఇప్పుడు పార్టీకి అయితే నేను ఈ డ్రెస్ వేసుకుంటున్నాను. నేనైతే ఫేస్ వాష్ చేసేసుకున్నాను, స్కిన్ కేర్ తీసేసుకున్నాను, హెయిర్ అయితే సెట్ చేసేసుకున్నాను. మీకు ఆల్రెడీ తెలుసు కదండి, నేను ఎప్పుడు యూజ్ చేసేదే Mamaearth glow serum foundation with vitamin C and turmeric. ఎప్పుడు అదే కదా యూజ్ చేస్తాను. మీరు ప్రీవియస్ వీడియోస్లో ఆల్రెడీ చూసే ఉంటారు. ఎందుకు అదే ఎక్కువ ప్రిఫర్ చేస్తాను అంటే అది టూ ఎక్స్ ఇన్స్టెంట్ గ్లో అయితే ఇస్తుంది. అంటే మనకి ఎప్పుడు హడావిడే కదా, అలాంటి హడావిడి టైంలో ఇన్స్టెంట్గా గ్లో కావాలి అంటే ఈ ఫౌండేషనే యూజ్ చేయాలి. నా షేడ్ నెంబర్ వచ్చేసి జీరో సెవెన్ టాఫీ గ్లో అనమాట. నేనైతే ఇది యూజ్ చేస్తున్నాను. ఇందులో విటమిన్ సి అండ్ టర్మరిక్ ఉండడం వల్ల విటమిన్ సి మన స్కిన్ని బ్రైటన్ అప్ చేస్తుంది అండ్ అలాగే టర్మరిక్ మనకి స్కిన్ యొక్క యాంటీ ఆక్సిడెంట్ ప్రొటెక్షన్గా కూడా యూజ్ అవుతుంది. దీన్ని యూజ్ చేస్తూ మన స్కిన్ గ్లో అవ్వడమే కాకుండా మన స్కిన్ కేర్ కూడా అయిపోతుంది. ఇప్పుడు నేనైతే దీన్ని యూజ్ చేస్తున్నాను. ఇది పంపింగ్ సిస్టంలో ఉంటుంది కాబట్టి కొంచెం నేను ఇక్కడ పంప్ చేసుకుంటున్నాను. ఇలా పంప్ చేసుకున్న తర్వాత దీన్ని నేను డాట్ డాట్స్గా పెట్టేసుకుంటాను, చూపిస్తాను మీకు. చూసారు కదా, నేనైతే ఒక సైడ్ అంతా ఇలా డాట్ డాట్స్గా పెట్టేశాను. దీన్ని ఇప్పుడు బ్లెండ్ చేసేద్దాము. ఇలా బ్లెండ్ చేసేసుకోవాలి మొత్తం అంతా కూడాని. ఈజీగా అబ్జర్వ్ అయిపోతుంది అండ్ కరెక్ట్గా మన స్కిన్ టోన్కి తగ్గట్టుగా మన షేడ్ని అయితే మనం చూస్ చేసుకుంటే చాలా అయితే చాలా మంచి కవరేజ్ ఇస్తుంది. మనం ఫేస్కి అప్లై చేసుకున్నాక నెక్కి అప్లై చేసుకోలేదు అనుకోండి, డిఫరెన్స్ ఈజీగా తెలిసిపోతుంది. కాబట్టి ఫేస్కి ఫౌండేషన్ అప్లై చేసుకున్నప్పుడు నెక్కి కూడా ఖచ్చితంగా అప్లై చేసుకోవాలి. సో నేను నెక్ కూడా డాట్స్ కింద పెట్టేసుకొని నెక్ కూడా అప్లై చేసుకుంటున్నాను. ఇప్పుడు డిఫరెన్స్ అయితే తెలుస్తుంది కదా, నేనైతే ఫౌండేషన్ ఇటువైపు అప్లై చేశాను, ఇటువైపు అయితే ఫౌండేషన్ అప్లై చేయలేదు. రెండింటికి డిఫరెన్స్ అయితే క్లియర్గా తెలుస్తుంది కదా. ఇది ఈజీగా బ్లెండ్ అయిపోతుంది అండ్ అలాగే చాలా లైట్ వెయిట్గానే ఉంటుంది, కానీ హెవీ ఫీల్ అయితే అస్సలు ఉండదు. నేను ఇటువైపు కూడా ఫౌండేషన్ వేసుకుని టోటల్ లుక్ అయితే చూపిస్తాను. అండ్ ఇందులో ఇంకొక మెయిన్ థింగ్ ఏంటి అంటే ఇది ట్వెల్వ్ అవర్స్ వరకు మనకి లాంగ్ స్టే ఉంటుంది. సో మార్నింగ్ నైన్కి ఎప్పుడో మీరు ఆఫీస్కి అలా వెళ్ళే వాళ్ళు అయితే మార్నింగ్ నైన్కి వెళ్ళారంటే ఈవినింగ్ నైన్ వరకు కూడా దీన్ని హ్యాపీగా మీరు క్యారీ చేసేయచ్చు. ఈజీగా బ్లెండ్ అయిపోవడంతో పాటు ఇది ట్వెల్వ్ అవర్స్ లాంగ్ స్టే ఉండడంతో పాటు ఇంకొక మెయిన్ థింగ్ ఏంటి అంటే ఇది made safe certified and dermatologically tested. ఎటువంటి స్కిన్ టోన్ ఉన్న వాళ్ళన్నా సరే దీన్ని యూజ్ చేయొచ్చు. ఈ ఫౌండేషన్స్ డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్లో నైన్ షేడ్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. మన ఇండియన్ స్కిన్ టోన్ ఉన్న వాళ్ళకి ఈ నైన్ షేడ్స్ చాలా బాగా సెట్ అవుతాయి. ఎందుకు అంటే ఇవి ఈ నైన్ షేడ్స్ కూడా ఇండియన్ స్కిన్ టోన్ ఉన్న వాళ్ళకి సూట్ అయ్యే విధంగా అయితే వీళ్ళు తయారు చేశారు కాబట్టి. Zero one ivory glow, zero two creamy glow, zero three nude glow, zero four sand glow, zero five beige glow, zero six almond glow, zero seven toffee glow, zero eight natural glow, zero nine warm glow. నేనైతే ఫుల్గా అప్లై చేసేసాను, చూసారు కదా. నాకైతే ఇది కరెక్ట్గా షేడ్ అయితే సెట్ అయ్యింది. మొత్తం అంతా బ్లెండ్ అయిపోయిన తర్వాత నా ఫేస్ లుక్ అయితే ఈ విధంగా ఉంది.
చూసారా లుక్ అయితే ఎంత చేంజ్ అయిపోయిందో. ఫౌండేషన్ ఉండే పవర్ అదనమాట, అందులోని Mamaearth ఫౌండేషన్ ఉండే పవర్ అది. సో ఇదనమాట నా లుక్, ఈ రకంగా క్రియేట్ చేశాను. ఇది మనం ఎవ్రీడే బేస్గా కూడా యూజ్ చేయొచ్చు, ఎందుకంటే ఇది made safe, certified and dermatologically tested కాబట్టి మనం ఎవ్రీడే దీన్ని యూజ్ చేయొచ్చు. వర్కింగ్ ఉమెన్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు మార్నింగ్ టు ఈవినింగ్ వర్క్ చేయాలి, మరి ఫౌండేషన్ అయితే మెల్ట్ అయిపోతూ ఉంటుంది కదా అని మీరు అనుకోవచ్చు, బట్ అలా ఏముండదు. ఇది ట్వెల్వ్ అవర్స్ వరకు లాంగ్ స్టే ఉంటుంది కాబట్టి మీరు హ్యాపీగా దీన్ని క్యారీ చేసేయచ్చు. ఈ Mamaearth గ్లో సీరం ఫౌండేషన్ మనకి పర్ఫెక్ట్ కవరేజ్ ఇస్తుంది, ఈవెన్గా ఉంచుతుంది అండ్ స్కిన్ని గ్లోయింగ్గా చేస్తుంది. ఈ Mamaearth ఫౌండేషన్స్ని మీరు కూడా పర్చేస్ చేసుకోవాలి అంటే కింద కనిపిస్తున్న coupon code H R O twenty twenty ఫోర్ని మీరు Mamaearth వెబ్సైట్ అండ్ యాప్లో కనుక యూస్ చేసినట్లయితే ఎక్స్ట్రా ట్వంటీ పర్సెంట్ ఆఫ్ కూడా మీకు లభిస్తుంది. Mamaearth ప్రొడక్ట్స్ అన్ని Mamaearth వెబ్సైట్ అండ్ యాప్లోనే కాకుండా Amazon, Nykaa, Flipkart లో కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇప్పుడు మనకి నియర్ బై స్టోర్స్లో కూడా అవైలబుల్గా ఉంటున్నాయి. మీకు నియర్ బై స్టోర్లో కనుక Mamaearth ప్రొడక్ట్స్ కనిపించినట్లయితే నాకు కామెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. Mamaearth వాళ్ళకి ఒక మంచి ఇనిషియేటివ్ ఉంది, ప్లాంట్ గుడ్నెస్ ఇనిషియేటివ్. మీరు కనుక Mamaearth ప్రొడక్ట్స్ని Mamaearth వెబ్సైట్ అండ్ యాప్లో కనుక పర్చేస్ చేసినట్లయితే మీ పేరున లింకప్ అయ్యి ఒక ట్రీని అయితే వాళ్ళు ప్లాంట్ చేస్తారు. ఇలా ట్వంటీ ట్వంటీ ఫైవ్ కల్లా వన్ మిలియన్ ట్రీస్ని ప్లాంట్ చేయాలన్నది వీళ్ళ ఇనిషియేటివ్. మంచి ఇనిషియేటివ్ కదా. సో మనకు నచ్చిన ప్రోడక్ట్స్ని మనం కొనుక్కుంటూనే ఒక మంచి పనికైతే మనం తోడ్పడుతున్నాము. నేనైతే ఫౌండేషన్ వేసేసుకున్నాను. ఇంకా నెక్స్ట్ రెడీ అవ్వాల్సిన చిన్న చిన్న ఉంటాయి కదా, కాటుకు పెట్టుకోవడం, లిప్స్టిక్ వేసుకోవడం ఇలాంటివి ఉంటాయి కదా, ఇవన్నీ ఇంకా పెండింగ్ ఉన్నాయి. ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది. ఇప్పుడు వీడియో తీస్తూ ఇవన్నీ చేయాలి అంటే చాలా కష్టం కదా. అండ్ రెడీ అయిపోతాను. అండ్ నెక్స్ట్ నుంచి మనం సెలబ్రేషన్స్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉండబోతున్నాయి. ఎందుకంటే ఏ ఇయర్ మేము ఇంత గ్రాండ్గా సెలబ్రేషన్స్ చేసుకోవాలి అనేసి అయితే అనుకోలేదు, చేసుకోలేదు. బట్ ఈ ఇయర్ మాత్రం చాలా గ్రాండ్గా ప్లాన్ చేసాము కాబట్టి ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూసేయండి.
ఈ కరెంట్ పోవడం దసి వదిన అక్కడ ఇక్కడ మాటకే. అయ్యా ఇలా అడిగట్టగానే ఏదో దశ కొద్ది దొరికాడు దసరా మొగుడు అంట.
అదా ఇక్కడ.
ఆ దసరా మొగుడు కూడాని అలాగా గబుక్కుని ఇక్కడ అడిగట్టి తుడిసారంతే పోయింది.
అనుకున్నదొక్కటి అయినది ఒక్కటి, బోల్తా కొట్టిందిలే బుల్బుల్ పిట్ట. ఇక్కడ బోల్తా కొట్టలేదండి. అయితే మేము ఏవేవో ఎక్స్పెక్ట్ చేసి వచ్చేసాం. ఇక్కడికి వచ్చిన తర్వాత మొత్తం తారుమారైపోయినాయి. అక్కడెక్కడో లారీ వేసుకుని కరెంటు వైర్ స్తంభాన్ని గుద్దేశాడంట. అది మొత్తం కరెంటు పోయిందనమాట అండి. ఇప్పటికే రెండు గంటలు రెండు గంటలన్నర నుంచి వెయిట్ చేస్తున్నాం కరెంట్ రాకపోయేసరికి. సెల్ ఫోన్లో లైట్లు అందరూ ఆన్ చేసి ఇంకా చికెన్ అన్నా వేపుకుని తిందామని చెప్పి ఇంకా అంత చికెన్ అయితే వేపుకుని తినేస్తున్నాం అనమాట అండి. ఇంకా బిర్యానీ వగేరా వగేరా అంటారా, ఇంకా ఏమన్నా ఆన్లైన్లో పెట్టేసుకుందాం, ఓన్లీ చికెన్ వేపేసుకుందాం అని చికెన్ తెచ్చుకున్నాం అనమాట. ఇంతలోగానే వచ్చిందండి కరెంటు.
రెండు గంటలన్నర కరెంట్ లేకపోయేసరికి అందరూ డిసప్పాయింట్ అయిపోయాం. కరెంటు వచ్చిన వెంటనే ఏమాత్రం సెకండ్ కూడా ఆలస్యం చేయకుండా డబల్ రేంజ్లో కరెంటు మా ఒంట్లో వచ్చిందనమాట. ఒక్కొక్కరు ఇంకా డ్యాన్స్లో డ్యాన్స్ చేసే వాళ్ళకి ఎంకరేజ్మెంట్లు, మంచి మాస్ సాంగ్లు, మంచి ఫాస్ట్ బీట్లు. మా జాయిగేట్ జడ్జి అండి, అందుకే ఎదరు కూర్చున్నాడు. ఎవరు డ్యాన్స్ బాగా వేస్తున్నారని జడ్జి చేస్తున్నారనమాట అయ్యగారు.
పిల్లలు పరిగెట్టుకుంటా రావాలి కేకేకుండానే. ఏ జంకుతున్నారేంటి? ఎవరో తీసుకుపోతున్నట్టు కాదు. ఇప్పుడు ఎవరు తీసుకుపోనా కూర్చోలేదమ్మా.
గంట అన్నారు, ఐదు గంటల నుంచి ముళ్ళు పది మంది ఆగుంది. అది ముందు గెలిచావుదా?
పిలవంగానే వచ్చిన ప్రతి ఒక్కరికి thank you. అందరూ కూడా చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారండి. ఎప్పుడు హ్యాపీ న్యూ ఇయర్ ఇంత గ్రాండ్గా అయితే చేసుకోలేదు, ఇంత బాగా సెలబ్రేట్ చేసుకోలేదు అని చెప్పేసి అన్నారు. ఇంకా వచ్చిన వాళ్ళందరితో కూడా డ్యాన్స్లు అయితే వేసామన్నమాట ఒక్కరొక్కరునే. నాకు చూడండి అక్కడ ఆ సాంగ్కి అంటే మన ఇంట్లోనే సోనీ హోమ్ థియేటర్ ఉందండి. ఆ సోనీ హోమ్ థియేటర్లో బేస్ కానీ సౌండ్ మంచి బాగా వస్తుంది అనమాట. ఇంకా ఆ సౌండ్కి మనకి కూడా ఆటోమేటిక్గా పూనకం వచ్చేస్తుంది, జాయిగడికి కూడా ఇంకా ఆటోమేటిక్గా ఊపు వచ్చేస్తుంది అనమాట. అందుకని చెప్పేసి ఆడితే నాలుగు స్టెప్లు వేసాను. ఎప్పటి నుంచో అనుకుంటున్నాం మా మరదలతో పల్సర్ బైక్ డ్యాన్స్ వేయాలని. ఇంక మొత్తం మీద ఇవాళ అయితే సెట్ అయిందండి, December thirty first నాడు. మా మరదలో నేనైతే ఎప్పటి నుంచో కంటున్న కల అయితే నిజమైపోయింది. పార్టీకి వచ్చిన మా బామర్దులు మాత్రం వదులుతానా, వాళ్ళతో సేరుకో స్టెప్ వేసే వరకు వదలను కదా. మా వాడు ఒక ఫ్లోర్ స్టెప్ వేస్తాడండి మా సాయిగాడు చూడండి, ఇంక మామూలుగా కాదు, అదిరిపోయింది అంతే. మా బామ్మర్దితో స్టెప్ వేయడం చూసి మా జాయిగాడికి ఊపు వచ్చేసి ఆడు డ్యాన్స్ వేసేస్తున్నాడు అనమాట. క్వార్టర్ వేసిన వాళ్ళలాగా కాదండి, నైంటీ వేసిన వాళ్ళలాగా.
ఇంకా ఆడి ఆడి మా వాడు ఓ ఆయాస పడిపోతాడని చెప్పేసి ఇంక నేనే ఆపేసాను అనమాట అండి. లేదంటే ఆడేమో ఎలక పిల్ల ఎంత ఉంటాడు, ఆడేమో తెగ ఎత్తేసేస్తాడు, ఎగిరెగిరి పడిపోతాడని నేను ఆపేసాను. ఇప్పుడు చూడండి మా బామ్మది స్టెప్ ఉంటుంది నా సామిరంగా. మా బామ్మది స్టెప్ నచ్చితే గట్టిగా లైక్ వేసుకోండి. మా గ్యాంగ్తో పాటు పక్కన ఇంట్లో ఉంటున్న పిల్లలు కూడా కలిసారనమాట అండి. ఇంకా మరింత ఎనర్జీ లెవెల్స్ అయితే పెరిగాయి మా టీంలో. జాయ్గాడు ఊపు తగ్గుతలేదని చెప్పేసి పక్కన కట్టామన్నమాట అండి. లేదంటే ఎవరి కాళ్ళు పడిపోయి ఎవరు దుక్కేస్తారో అని భయం వేసి పక్కన తాడిచి కట్టేసాను. అలా డ్యాన్సులు జరుగుతూ ఉండంగా ఇంతలో మన కేక్ అయితే వచ్చేసింది. కేక్ కట్ చేయవలసిన సమయం కూడా దగ్గర పడుతుంది అనమాట అండి. ఈ కేక్ కటింగ్ అయితే మాత్రం అస్సలు మిస్ అవ్వకండి. ఎందుకంటే రెగ్యులర్గా కేక్ కటింగ్ వేరు, ఈ ఇయర్ మేము థర్టీ ఫస్ట్ చేసుకోవడం వేరు, అందులోనే ఒక థర్టీ ఫస్ట్లోనే చాలా పండగలు కలిపి చేసేసామండి. డిసెంబర్ థర్టీ ఫస్ట్కి ఈ క్రాకర్స్ ఏంట్రా బాబు అని మీరు అనుకోవచ్చు. మన దీపావళిలో మిగిలినవి అన్నీ తెచ్చేసామండి. ఎవరింట్లో ఏ దీపావళికి మిగిలిన సామాన్లు అన్నీ తెచ్చి పట్టుకొచ్చండి, ఇక్కడ కాల్చేద్దాం అని చెప్పేసి తెచ్చేసాం అనమాట. సెలబ్రేషన్లో అందరూ హ్యాపీగా ఉండటానికి మెయిన్ రోల్ పోషించేయండి ఈ క్రాకర్స్ అయితే. వెనకాల మన Sony home theatre five point one, అది కూడా చిన్నది కాదండి, మంచి పెద్దదనమాట అండి. రచ్చ రచ్చ చేసేసిందండి బేస్ కానీ ఆ సౌండ్ కానీ. ఇంకా ఆ సౌండ్కి ఒక్కొక్కరిలో ఊపు అయితే వచ్చింది. క్రాకర్స్ అయితే మాత్రం ఈ పార్టీకి మంచి కలరింగ్ అయితే తీసుకొచ్చేయండి. సూపర్ అనిపించాయి అనమాట. ఓ జస్ట్ కేక్ కటింగ్ అలా కాకుండా మా దగ్గర ఉన్న వస్తువులతో మేమైతే ఫుల్ హ్యాపీ అనమాట అండి. ఈ డిసెంబర్ థర్టీ ఫస్ట్ పార్టీ అయితే ఇంతలా జరుగుతుందని అయితే ఊహించలేదు. మేము అనుకున్నదే ఆ రోజు అనుకున్నాం అనమాట. ఆ రోజుకి ఆ రోజు అలా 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 జరిగిపోయింది అనమాట. ఎవరు వస్తారో ఎవరు రారో కూడా తెలియదు, ఎందుకంటే ఎవరు పార్టీస్లో వాళ్ళు బిజీగా ఉంటారు కదా. సో అనుకున్నాము, అనుకున్న వెంటనే అందరూ వచ్చారు. ఇంకా బేభత్సంగా ర రచ్చ రచ్చ చేసేసాం అనమాట. ఎందుకంటే అప్పుడు వరకు డిసప్పాయింట్లో ఒకటి ఉన్నాము, రెండు గంటల నుంచి కరెంట్ లేక ఎలా జరుగుతుంది బాబు ఇదేంటి, మనం ఏదో అనుకుంటే ఎలా అయిపోయిందని ఒక డిసప్పాయింట్లో ఒకటి ఉన్నాము. కరెంట్ రాగానే ఇంకా ఛాన్స్ దొరికిందిరా బాబు, ఉన్నంతసేపు ఇంకా రచ్చ చేసేయాలని చెప్పేసి అందరూ ఫుల్ హ్యాపీగా ఎంజాయ్ చేసేసామండి. కోట్లు ఖర్చు పెట్టినా దొరకని ఆనందం అంటారు కదండి. ఇదిగోండి ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, మా వాళ్ళ కళ్ళల్లో ఆనందం, ముఖంలో చిరునవ్వు, అదేండి అది. ఎవడి మీదన్నా బీభత్సంగా కోపం ఉండి ఆడికి చేతిలో కత్తి పెట్టి కస కస పొడిచేయని అవకాశం ఇస్తే దేవుడు ఎలా ఉంటుందో అలాగ కేక్ని మాత్రం ఇష్టం వచ్చినట్టు ఇష్టం వచ్చిన యాంగిల్లో కసపిస కోసేసామన్నమాట అండి. కేక్ అయితే టేస్ట్ అంతగా నచ్చలేదనమాట అండి ఎవరికి కూడా. అంటే కేక్ లోపల ముక్క బాగుంది కానీ పైన రాసిన క్రీమ్ అయితే మాత్రం చాలా అసలు తిన్నాకైతే బాగాలేదనమాట. ఇంకా ఆ క్రీమ్ని ఎలాగ వాడాలా అనుకునేసరికి మా వాళ్ళు దాన్ని కూడా ఎంటర్టైన్మెంట్లో మిక్స్ చేశారు. ఇంకా ఆ యాంగిల్లో కూడా దాన్ని వదలకుండా దాన్ని కూడా ఫుల్గా సాటిస్ఫై చేస్తాం అనమాట కేక్ని కూడా. బాగున్నదాన్ని తినేసాం, బాగాలేదని మొఖాలు బాగేసుకున్నాం. ఆటలు పాటలు అల్లర్లు సరదాలు సందర్లు అన్నీ అయిపోయిన తర్వాత ఇంకా కడుపులో ఖాళీ అయిపోద్ది కదా, ఇంకా కడుపు మొత్తం ఫుల్ చేయాలి కదా, అందుకనే రెడ్ బకెట్ బిర్యానీ తెచ్చుకున్నాం అనమాట అండి. అదైతే మొత్తం అంతా ఆరగిస్తున్నాం, దాంతోపాటు థమ్స్అప్ డ్రింక్ కూడా. ఈ సెలబ్రేషన్ ఎక్కడ జరిగిందో మన సబ్స్క్రైబర్స్ చాలామంది అయితే తెలుస్తుంది, మీకు తెలిస్తే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. కొత్త వాళ్ళకి తెలుసు కానీ పాత వాళ్ళకి తెలుస్తుంది, చెప్పండి చూద్దాం.
మీ అందరికీ కూడా హ్యాపీ న్యూ ఇయర్.
మీ అందరికీ మరొక్కసారి wish you happy new year. ఇంకా ఫుల్గా టైర్డ్ అయిపోయాము అండి. వచ్చిన వెంటనే స్నానం చేసి వాళ్ళు స్నానం చేసి, ఇంకా అమ్మ అయితే వెంటనే స్నానం చేసి దోమలతో రెడేసుకుని, ఎందుకంటే ఈ ఫ్లాట్లో దోమలు చాలా ఎక్కువ ఉన్నాయండి. దోమలతో రెడేసుకుని ఇంకా అమ్మ అయితే పడుకుంది. ఇంకా ఈ రూమ్లో అయితే హారిక వాళ్ళ తాతయ్య గారు దోమలు బాగా తట్టుకోలేక దుప్పటి ముసుగేసుకుని అయితే పడుకున్నారనమాట. ఇంకా ఈ మన మెయిన్ మాస్టర్ బెడ్రూమ్లో వచ్చేసి అంటే మరి అత్తయ్య గారు మామయ్య గారు మెడిటేషన్ చేస్తారు కదా, మెడిటేషన్ చేసే వాళ్ళు మెడిటేషన్ చేస్తున్నారు. అంటే అత్తయ్య గారు మామయ్య గారే కాదు, వాళ్ళ ఇంటి పక్కన ఉన్న చుట్టుపక్కల వాళ్ళందరితో కూడా మెడిటేషన్ అయితే చేస్తున్నారు. అలాగే వెంకటేష్, లావణ్య, మా అత్తయ్య గారు మామయ్య గారు అందరూ కూడా అయితే మెడిటేషన్ అయితే చేస్తున్నారు అనమాట. హారిక వాళ్ళ అమ్మమ్మ అయితే పడుకుంది. నేను మాట్లాడుతున్నాను, నేను కనబడతలేదు అనుకుంటున్నారు కదా, ఈ వీడియో తీసేది అయితే హారిక. ఇంకా మా జాయ్ గడు కూడా మంచి ఫుల్గా డ్యాన్స్ చేయడు కదండి, ఆడు కూడా ఫుల్ డీప్ స్లీప్లోకి వెళ్ళిపోయాడు అండి. ఇంకా ఒకటో తారీఖు టైం వచ్చేసి రెండు పది అయితే అయిందనమాట అండి. నేనైతే ఇంకా ఫైనల్గా లాస్ట్లో అయితే స్నానం చేస్తున్నాను.
లైట్ అయ్యా మార్పేదా బల్బు బయటికి.
ఏ ఓకే, చూసారు కదండి మా ఏంటిది December thirty first party అయితే మాత్రం చాలా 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 గ్రాండ్గా అయితే చేసాం.
Night new year.
మేము చేద్దాం అనుకున్నప్పుడు అయితే అనుకోలేదు, అదే ఇంత గ్రాండ్గా చేద్దామని అయితే అనుకోలేదు. మేము ఒక ఫిఫ్టీ పర్సెంట్ అనుకుంటే ఇంకో ఫిఫ్టీ పర్సెంట్ యాడ్ అయ్యి హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది అనమాట.
వచ్చిన ప్రతి ఒక్కరు కూడా హ్యాపీ ఫీల్ అయ్యారు కూడా.
చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. ఇంకోటి ఏంటంటే వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఎప్పుడు కూడా పార్టీ ఇంత అలా చేసుకోలేదు, థర్టీ ఫస్ట్ పార్టీ ఇంత అలా పార్టీ చేసుకోలేదు అని చెప్పేసి అన్నారన్నమాట.
దా కిచెన్లో ఉన్నా
ఇప్పుడు టైం వచ్చేసి కరెక్ట్గా రెండు పావు అవుతుంది అనమాట.
రెండు తీసాను, టైం టైం చూపించా.
దానివల్ల అందరికీ కూడా happy new year.
Wish you happy new year.
రెగ్యులర్గా కాకుండా అలాగే ఎప్పుడూ బ్రతికేలా కాకుండా ఈ ఇయర్ కంటూ కొన్ని గోల్స్ పెట్టుకోండి, కొన్ని లక్ష్యాలు పెట్టుకోండి. మామూలుగా చచ్చిపోతే ఉపయోగం ఉంది, మనం అంటే ఏదో ఒక అంశం సాధిస్తే ఆ పేరు అలా నిలబడతాయి.
సరే, నైట్ మిడ్ నైట్ సూక్తులు చెప్తున్నాం అనుకుంటారు.
Okay, bye, good night.
Bye bye, good night అందరికీ, హ్యాపీ న్యూ ఇయర్.
అందరూ మరొక్కసారి హ్యాపీ న్యూ ఇయర్.